Hi viewers, welcome to Sakhi Fashion. So ఈరోజు వచ్చేసి నెక్స్ట్ దసరా వస్తుందండి. అండ్ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఫస్ట్ టైము మేము దసరాకి వెడ్డింగ్ కలెక్షన్ ఆల్మోస్ట్ మనకు కంచిలో వెడ్డింగ్ కలెక్షన్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి. యాక్చువల్గా ఇప్పటి వరకు అయితే నేను ఇవ్వలేదు. అంటే లాస్ట్ టైము నేను ఒక one and half month back ఇచ్చాను, అంటే మా యానివర్సరీ ఆఫర్ కింద ఇచ్చాను ఫస్ట్ టైం అనేసి. ఇప్పుడు కూడా వచ్చి దసరాలో చాలామంది మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, దసరా వస్తుంది రాజు ఏమి ఇస్తున్నారు, మాకు మంచి స్పెషల్ ఆఫర్ ఏమి ఇస్తున్నారు అనేసి. సో వెడ్డింగ్ కలెక్షన్ ఇస్తున్నాను. ఆ వెడ్డింగ్ కలెక్షన్లో కూడా టిష్యూ మోడల్ అండి. అంటే ఆల్మోస్ట్ చాలా కాస్ట్లీ, కాస్ట్ చెప్పాను నేను, బట్ వండర్ఫుల్ బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను. సో ఒక్కసారి శారీ చూపిస్తాను. ఇన్ని చెప్పేదానికంటే ఫస్ట్ శారీ చూపించడం బెటర్ కదా. చూడండి, అసలు చాలా బాగుంది. అండ్ టూ గ్రామ్స్ గోల్డ్ అంటారు. అండ్ పట్టు ఎక్సలెంట్ క్వాలిటీ. అంటే ఇది యాక్చువల్గా ఈ ప్రైస్లో ఇవ్వాలని మాకు కూడా మనసు ఒప్పట్లేదు, బట్ ఇస్తున్నాము. అసలు ఎట్లా ఉందంటే క్లాత్ అంతా బాగుందండి, చాలా ఫైన్గా ఉంది. కంప్లీట్ గోల్డెన్, వావ్, చూసారు కదా, వండర్ఫుల్ ఉంది శారీ. అండ్ బ్లౌజ్ టిష్యూ ఇచ్చేస్తున్నాము. ఫుల్ ఓవరాల్ మొత్తం కూడా వివింగ్ కాన్సెప్ట్తో ఇస్తున్నాము. ఇది కట్టు చెంగు వస్తుంది. అండ్ చెప్పేది ఏంటంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారండి. టు బి ఫ్రాంక్ ఏంటంటే చాలామంది మా క్వాలిటీ అలా ఉంది, మా క్వాలిటీ ఇలా ఉంది, ఇట్లా అండి అలా అండి చెప్తారు, రకరకాలుగా చెప్తారు. నేను మాత్రము బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ చెప్తున్నాను. అంటే మేము ఈ ప్రైస్ కంటే తక్కువ ఇవ్వలేను. అంటే ఇదే సేమ్ చీర మాకు ఇంత తక్కువ వచ్చింది అంత తక్కువ వచ్చింది అని ఏం చెప్పినా నేను, ఎందుకంటే నేసే వాళ్ళంతా మా వ్యూవర్స్, అంటే మా ఫ్రెండ్ సర్కిలే మొత్తం, బంధువులు కానీ మా ఫ్రెండ్ సర్కిలే నేసే వాళ్ళంతా. సో దాంట్లో క్వాలిటీ జరీ కానీ ఎంత క్వాలిటీ వాడారు, ఎంత జరీ వాడారు, ఏం డిజైన్ వాడారు అనేది నాకు తెలుస్తుంది. సో అందువల్ల ఏంటంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. Only eleven thousand five hundred rupees అండి. యాక్చువల్గా అయితే ఎంఆర్పి కూడా చాలా ఉంది, but only eleven thousand five hundred రూపీస్లో ఇస్తున్నాను దసరా వరకు, అప్ టు దసరా వరకు ఇస్తున్నాను. సో బెస్ట్ ప్రైస్ అండి. అంటే వెడ్డింగ్ కలెక్షన్ ఎవరైనా ఉన్న వాళ్ళు మాత్రము సో ఒక్కసారి మీరు ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ ఈ ప్రైస్లో మాత్రం ఇంపాసిబుల్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఇంపాసిబుల్ ఈ ప్రైస్ అండి. ఒక్కసారి షాప్ విజిట్ చేసి చూడండి, చాలా బాగున్నాయి రకాలు. ఇందులో మోడల్స్ కూడా, అంటే ఇది ఒక వెడ్డింగ్ కలెక్షన్లో ఇది చాలా బాగుంది. కంప్లీట్ గోల్డెన్కి సిల్వర్ అండ్ ఇది వండర్ఫుల్ ఉంది శారీ. అండ్ ఇందులోనే వచ్చేసి కూడా ఇంకొకటి, ఇది కూడా అసలు భలే ఉందండి. ఆల్మోస్ట్ ఒకప్పుడు పేస్టల్ కలర్స్ అంటే వద్దనే వాళ్ళండి, ఎందుకంటే పట్టు చీరలు అంటే డార్క్ షేడే ఉండేవాళ్ళు, ఉండే ఉండాలి అనేవాళ్ళు. బట్ ఇప్పుడంతా ఏంటంటే లైట్ కలర్స్ ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు ఎవర్ గ్రీన్ కలర్, అంటే పెళ్లి కూతురు శారీ ఖచ్చితంగా గోల్డెన్ ఉండాలి కలర్ అనేసి పెట్టుకుంటారు. ఇది కూడా అసలు వండర్ఫుల్ శారీ, చాలా బాగుంది శారీ. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా రియల్గా ఎక్సలెంట్ ఉందండి ఫ్యాబ్రిక్. మేము చెప్పేది కాదు, ఒక్కసారి షాప్ విజిట్ చేసి చూడండి. క్వాలిటీ నచ్చకపోతే ఓకే, నో ప్రాబ్లం, దానికి ఏం ఇబ్బంది ఏం పడము. ఒక్కసారి విజిట్ చేసి చూడండి క్వాలిటీ కానీ. ఇట్లా పెడుతున్నాను కదా, అసలు అంత బాగా ఇచ్చారు. టూ గ్రామ్స్ గోల్డ్ అంటారు, వండర్ఫుల్ అనమాట. సారీ ఎక్సలెంట్ ఉంది. Only eleven thousand five hundred rupees అండి. అంటే కాస్ట్ ప్రైస్ నిజంగా చాలా హై ఉంది, but only eleven thousand five hundred రూపీస్లో ఇస్తున్నాము. బ్లూ కలర్ అసలు అంత బాగుంది సారీ. ఇట్లా పెడుతున్నానండి వరుసగా. నెక్స్ట్ కలర్ కూడా వచ్చేసి మనకు వైలెట్ కలర్ అండి. అసలు ఇది కూడా అసలు డిజైన్ పరంగా నాకు చాలా బాగా నచ్చింది డిజైన్ ఇది. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం కస్టమర్కి మళ్ళీ మళ్ళీ చెప్పేది అంటే మ్యారేజెస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ సారీ తీసి పెట్టండి, ఎందుకంటే ఈ ప్రైస్ మాత్రం ఇంపాసిబుల్ అండి. యాక్చువల్గా మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నాకు రెగ్యులర్ కస్టమర్ వాళ్ళే చాలామంది ఉన్నారండి. అంటే బట్ ప్రైస్ మేము పెట్టాక కూడా కస్టమర్ వచ్చేసి రాజు బయట వాళ్ళకి ఈ ప్రైస్ ఇస్తున్నాం, మా ప్రైస్ ఎంత ఇస్తున్నారండి. బట్ మేమైతే ఫ్రాంక్గా చెప్తున్నాను, ఈ ప్రైస్ కంటే ఇంతకంటే తక్కువ రాదు, హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది కూడా రాదు. సో వండర్ఫుల్ ఉందండి. లీఫ్ డిజైన్ చేసి మాత్రము నిజంగా ఎక్సలెంట్ ఇచ్చారు, చాలా బాగుంది sari. Only eleven thousand five hundred రూపీస్లో ఈ శారీస్ అనేది మనకు అవైలబుల్లో ఉన్నాయి. కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్లో ఇస్తున్నాము. సో చాలా బాగుంది శారీ. ఇట్లా వేస్తున్నాను. నెక్స్ట్ కూడా గోల్డెన్ కూడా మంచి గోల్డెన్, మంచి గోల్డెన్లో silver touch, silver zari weaving ఇచ్చుకుంటూ కూడా మనకు వండర్ఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా మనకు మంచి రాణి పింక్ కలర్, ఇది కూడా మనకు ఎక్సలెంట్ ఉంది శారీ. ఇది కూడా వచ్చేసి మనకు లైట్ గ్రీన్ కలర్ అండి, పేస్టల్ కలర్. అసలు ఒకప్పుడైతే నిజంగా ఈ కలర్స్ అంటే నా వద్దు వద్దు తీయొద్దు అనేది, బాక్సులు తీయొద్దు అని, బట్ ఇవే కలర్స్ ఫాస్ట్గా పోతున్నాయి. ఇప్పుడు అంతా పేస్టల్ కలర్స్ చాలా ట్రెండ్ అయిపోయింది. సో ఇది కూడా మనకు భలే ఉందని కలర్ కాంబినేషన్, అంటే సేమ్ ఆల్మోస్ట్ కానీ డిజైన్, బట్ చాలా వండర్ఫుల్గా ఇచ్చారు. సో నెక్స్ట్ కలర్ కూడా వచ్చేసి మనకు గ్రీన్ కలర్కి గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్. ఇది కూడా మనకు చాలా బాగుందండి సారీ. సో వైలెట్, అసలు నిజంగా చెప్తున్నాను కదండి శారీ క్వాలిటీ అయితే మాత్రము, అంటే టు బి ఫ్రాంక్ చెప్తున్నాను కదా, ఈ ప్రైస్ ఇవ్వాలంటే నాకు కూడా మనసు ఒప్పట్లేదు, ఎందుకంటే అట్లా ఉంది క్వాలిటీ పరంగా. అంటే ప్రతి షాప్ వాళ్ళు చెప్తారులేండి, మా క్వాలిటీ ఇలా ఉంది, మా క్వాలిటీ అలా ఉంది, ఇట్లా ఉంది, అట్లా ఉంది అని చెప్తారు. బట్ నేను మాత్రం అంతే రాజు సఖీ ఫ్యాషన్ వాళ్ళది ఒకే ఒక నమ్మకం అనమాట, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అండి, అంతే. అంతకంటే నేనేం చెప్పను. చూస్తున్నారు కదా, ఈక్వల్ బార్డర్ వచ్చేసి మాత్రం ఎక్సలెంట్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ ఇస్తారు. బట్ చాలా మంది ఏంటంటే ఈ కార్నర్ ఉండే కలర్ తీసుకొని వర్క్ ఏదైనా చేసుకున్నా కానీ మీకు వండర్ఫుల్ ఉంటుంది. Only eleven thousand five hundred రూపీస్లో మనకి ఈ శారీస్ అనేది అవైలబుల్లో వస్తుంది. సో కంప్లీట్ ఇది కూడా మనకు భలే ఉందని కలర్, చూడడానికి మంచి red colour, complete English colour అండి.
ఆఫ్ వైట్, అసలు గోల్డెన్ కలర్ ఇచ్చారండి. బా అసలు అంత బాగుంది ఈ శారీ, ఎక్సలెంట్ ఉంది కలర్. నెక్స్ట్ కలర్ కూడా వచ్చేసి మనకు గోల్డెన్ మీద ఇచ్చారు. అంటే సేమ్ కలర్ వచ్చేసి మనకు వైలెట్లో ఇచ్చారు, ఇది వచ్చేసి మనకు గోల్డెన్ టిష్యూ మీద ఇచ్చారనమాట. సో ఇంకా మోడల్స్ అనేది చాలా ఉన్నాయి, చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇంకొక మోడల్ కూడా ఉంది యాక్చువల్గా, ఇది కూడా ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నారు. ఇది కూడా భలే ఉందండి శారీ, పింక్కి వైలెట్, అసలు వండర్ఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. సో ఇటువంటి శారీస్ ఏంటంటే మన లెహంగాకైనా సరే మనం ఇట్లా ఓవరాల్ వచ్చింది కాబట్టి లెహంగా కుట్టించుకున్నా మనకి ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మెయిన్ వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉందండి. సో వండర్ఫుల్ ఉంది. సో ఇది కూడా సేమ్ కాస్ట్ వస్తుంది మనకు లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి శారీస్ అనేది అవైలబుల్ వస్తుంది. ఇంకా వచ్చేసి మోడల్స్ చాలా ఉన్నాయి. షాప్ విజిట్ ఒక్కసారి షాప్ విజిట్ చేయండి, మీరు క్వాలిటీ ఒక్కసారి డైరెక్ట్ మీరే చూడండి. అంటే మేము చెప్పేది కాదు, క్వాలిటీ షాప్ ఒక్కసారి మీరు మీ క్వాలిటీ ఎలా ఉందనేది చూడండి. సో మీకే నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్, అది గ్యారంటీ, నాకు నమ్మకం ఉంది. సో వ్యూవర్స్ ఏమైనా నచ్చిందంటే కొంచెం స్క్రీన్ షాట్ ఇచ్చి వాట్సాప్ చేయండి. త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. అండ్ షాప్ మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మాత్రం మర్చిపోవద్దు.